Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Telecom Regulatory Authority of India telecom కంపెనీల ఆర్థిక పరిస్థితి, ఎంత రెవెన్యూ వచ్చింది అనే డీటెయిల్స్ ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రకటిస్తుంటుంది. ఈ వివరాలు వచ్చిన తర్వాత నేను ట్రాయ్ వెబ్సైట్లోకి వెళ్ళి దాదాపు 170 పేజీలున్న ఆ సమాచారం చూస్తే కొన్ని కొన్ని విషయాలు మనం పరిశీలించాల్సి ఉంది అనిపించింది. ఎందుకనంటే ముందు రెవెన్యూ డీటెయిల్స్ చూస్తే 2022లో జూన్ వరకు, ఏప్రిల్, మే, జూన్ వరకు 22,192 కోట్లు జియోకి వస్తాయి 3 నెలల కాలంలో. జూన్ 2023కి వచ్చేటప్పటికి మొదటి 3 నెలల్లో 23,457 కోట్లు వచ్చినాయి. అంటే దాదాపు 1000 కోట్లు 3 నెలల కాలానికి ఆదాయం పెరిగింది. సెప్టెంబర్ నాటికి తీసుకుంటే 24,217 కోట్లు వచ్చింది. అంటే మళ్ళీ ఇక్కడ ఒక 1000 కోట్లు రెవెన్యూ పెరిగింది. యాక్చువల్గా సెప్టెంబర్ వరకే అనౌన్స్ చేశారు. నేను జియో వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే డిసెంబర్ వరకు కూడా ప్రకటించారు. మళ్ళీ తర్వాత 3 అంటే 9 నెలల కాలానికి అనమాట 25,368 కోట్లు వచ్చింది. అంటే దగ్గర దగ్గరగా వీళ్ళకి మొదటి 9 నెలల కాలానికి 90 కోట్లు, 70 కోట్లు రెవెన్యూ ఉంది, ఆదాయం ఉంది. అలాగే ఎయిర్టెల్ వాళ్ళది చూసుకుంటే 2022 మొదటి 3 నెలలకి అంటే ఏప్రిల్, మే, జూన్ తీసుకుంటే 17,893 కోట్లు ఆదాయం ఉంటే 2023 మొదటి 3 నెలల కాలానికి ఏప్రిల్, మే, జూన్కి 19,256 కోట్లు, అంటే దాదాపు 1,400 కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది ఎయిర్టెల్కి. అదే ఇప్పుడు కాలానికి తీసుకుంటే 19,840 కోట్లు ఉంది సెప్టెంబర్ నాటికి. డిసెంబర్ నాటికి ఫలితాలు కూడా చూసుకుంటే అదొక 20,000 కోట్లు దాదాపు వాళ్ళకు వచ్చింది. అంటే ఇక్కడ కూడా ఒక 1000 కోట్లు పెరిగినాయి ఎయిర్టెల్కి. వొడాఫోన్ ఐడియా వాళ్లకు తీసుకుంటే 2023 మొదటి 3 నెలల కాలానికి 7,267 వేల కోట్లు వస్తే సెప్టెంబర్ క్వార్టర్కి 7,507 కోట్లు, డిసెంబర్ 2023 నాటికి 10,673 కోట్లు, దగ్గర దగ్గర 3,000 కోట్ల అదనపు ఆదాయం వచ్చింది వీళ్ళకి. BSNL సంగతి చూసుకుంటే డిసెంబర్ ఏప్రిల్, మే, జూన్ 2022 కాలంలో 1929 కోట్లు ఉంటే ఆదాయం, 2023 ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి 2049 కోట్లు వచ్చింది. సెప్టెంబర్కి అది 1966 కోట్లు అయింది. అంటే దగ్గర దగ్గర మొదటి 6 నెలల్లో బిఎస్ఎన్ఎల్కి వచ్చిన ఆదాయం 4000 కోట్లు మాత్రమే మొదటి నెలల్లో. ఎంటీఎన్ఎల్ సంగతి చూసుకుంటే మొదటి 3 నెలల్లో 201 కోట్లు వచ్చినాయి. ఇప్పుడు 2022 మొదటి 3 నెలల్లో, 2000 మొదటి 3 నెలల్లో 142 కోట్లు వచ్చినాయి. సెప్టెంబర్కి చూసుకుంటే 168 కోట్లు వచ్చినాయి. ఇవి ఆదాయాలు చూసుకున్నప్పుడు బిఎస్ఎన్ఎల్ ఎక్కడుంది, జియో వాళ్ళు ఎక్కడున్నారు అన్న డేటా మీకు అర్థమవుద్ది. జియో 24,000 కోట్లు దాదాపు 3 నెలలకి ఆదాయం వస్తుంటే మనకు వచ్చే 3 నెలల ఆదాయం 1900 2000 కోట్లు. సరే, చివరి మూడో క్వార్టర్లో, చివరి క్వార్టర్లో ఎక్కువ ఆదాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఎంత ఎంత అనేది మనం చూసుకోవాలి. ఎందుకంటే మన అంచనా ఏంటి, ఈసారి దీంట్లో 21,000 కోట్లు రావాలి బిఎస్ఎన్ఎల్కి ఆదాయం అని. మొదటి 6 నెలల్లో వచ్చిందంత 4,000 కోట్ల రూపాయల ఆదాయం. తర్వాత ఇంకొక డేటా కూడా వీళ్ళు ట్రాయ్ వాళ్ళు ఇచ్చారు. ఒక సబ్స్క్రైబరు నెల రోజుల పాటు ఒక కనెక్షన్ వాడితే యావరేజ్గా ఏ ఏ రూపంలో ఎంత డబ్బు వస్తుంది అని చెప్పి, అంటే మనకి ఎఫ్టిటిహెచ్ఓ కనెక్షనో ఏదో ఉందనుకుందాం, దాని ద్వారా వచ్చే ఆదాయాలు ఎలా ఉంటాయి అనేది లెక్కలేశారు వీళ్ళు. రెంటల్ రూపంలో 83 పైసలు, కాల్స్ రూపంలో 15 రూపాయల 15.35, ఎస్ఎంఎస్ల రూపంలో 21 పైసలు, డేటా రూపంలో 133 రూపాయల 73 పైసలు, వాల్యూ యాడెడ్ సర్వీసెస్ ద్వారా 1 రూపాయి 22 పైసలు, అదర్ ఛార్జెస్ ఆదాయం 3 రూపాయల 91 పైసలు. అంటే నెలకి ఒక సబ్స్క్రైబరు యావరేజ్గా ఈ రూపంలో డబ్బులు వస్తాయి అని చెప్పి. పర్సంటేజ్ల రూపంలో చూసుకుంటే రెంటల్ 0.46%, కాల్స్ రూపంలో 8.56%, ఎస్ఎంఎస్ల రూపంలో 0.12%, డేటా 74.56%.
Value added service 0.68%, others 2.18%. అంటే మనకు వచ్చే ఒక 100 రూపాయలు మనకు వస్తున్నాయంటే అందులో దాదాపు 75 రూపాయలు డేటా రూపంలోనే వస్తున్నాయి, కాల్స్ రూపంలో ఒక 9 రూపాయలు వస్తున్నాయి అని లెక్క మనకు 100 రూపాయల ఆదాయం ఉన్న చోట. ఇంటర్నెట్ దేశవ్యాప్తంగా ఎంతమంది వాడుతున్నారు అన్న లెక్కలు చూస్తే ఇంటర్నెట్ వాడకందారులలో ప్రభుత్వ రంగ సంస్థలు BSNL, MTNL వాటా కేవలం 3%, అదర్స్ 97%. ఈ 97%లో జియోకి 49.99% అంటే దాదాపు 50% జియో వాళ్ళది ఉంది. ఎయిర్టెల్ 30.16%, వొడాఫోన్ ఐడియా 14.91% ఈ ఉంది. అసలు సబ్స్క్రైబర్లు దేశవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు అని లెక్కలు తీసుకుంటే 118.11 కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని, అందులో అర్బన్ సర్వే పట్టణాల్లో 65.84%, రూరల్లో 52.26%. ఇందులో ప్రభుత్వ రంగ సంస్థల వాటా కేవలం 8.87 మాత్రమే. అని రెవెన్యూ ఎంత వచ్చింది అని చూస్తే మొదటి 6 నెలల కాలానికి మొత్తం టోటల్ టెలికాం కంపెనీల ఆదాయం 82,741 కోట్లయితే ఇందులో ట్యాక్సులు, లైసెన్స్ ఫీలు, స్పెక్ట్రమ్ యూసేజ్ ఛార్జెస్ ఇవన్నీ కట్టగా మిగిలినది 66,583 కోట్లని. ఒక్కొక్క సబ్స్క్రైబర్ నుంచి యావరేజ్ రెవెన్యూ పర్ యూనిట్ 149 రూపాయలు వస్తుందని లెక్కేశారు. ఇందులో అడ్జస్టెడ్ లైసెన్స్ ఫీజు కింద 5,326 కోట్లు, స్పెక్ట్రమ్ యూసేజ్ ఛార్జెస్ కింద 836 కోట్లు ఇట్లా కట్టిన తర్వాత టెలికాం కంపెనీల ద్వారా 66,583 కోట్ల రూపాయల ఆదాయం మొత్తం టోటల్ రెవెన్యూ వచ్చింది అనేది ఒక అంచనా. సో ఈ లెక్కలు చూస్తే ఇంకొక ఆసక్తికరమైన లెక్కలు ఏంటంటే వీళ్ళు అనౌన్స్ చేసింది దేశం మొత్తం మీద ప్రైవేట్ శాటిలైట్ టీవీ ఛానల్స్ 915 మంది లైసెన్సులు తీసుకున్నారు. అందులో అప్లింకింగ్, డౌన్లింకింగ్ కెపాసిటీ మొత్తం టోటల్ ఇండియాలోనే చేసేవి 837 ఛానల్స్. పెయిడ్ ఛానల్స్ 361, 361లో 257 SD channels, HD channels high definition ఇవి 104. ఇందులో ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ 115, Movies, ETV movies, Zee movies, Gemini movies అంటారు కదా, మూవీ ఛానల్స్ 71, న్యూస్ ఛానల్స్ 62, స్పోర్ట్స్ ఛానల్స్ 32, kids చిన్నపిల్లల ఛానల్స్ 28, మ్యూజిక్ ఛానల్స్ 22, డివోషనల్ ఛానల్స్ 3, మొత్తం 361 ఉన్నాయి. తర్వాత బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కల్పించడానికి లైసెన్సులు తీసుకున్న వాళ్ళు దేశం మొత్తం మీద 1064 బ్రాడ్బ్యాండ్ సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారు. ఇందులో 95 కంపెనీలకి లైసెన్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000 కంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని అర్థం. అంటే దేశవ్యాప్తంగా బ్రాడ్బ్యాండ్ సర్వీసులు ఇవ్వటానికి పర్మిషన్ తీసుకుంది, లైసెన్సులు తీసుకుంది 1064 సబ్స్క్రైబర్స్. అంటే హ్యాపీ వాళ్ళు, యాక్ట్ వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరికీ సంబంధించిన డేటా ఇది, ట్రాయ్ వాళ్ళు ఇచ్చినవి. ధన్యవాదాలు.